Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద, అలాగే మనకి యాసంగి పంట ఏదైతే నడుస్తుందో ప్రజెంట్ ఈ పంట సాయం కింద వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది విడుదల అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఈ రోజున వచ్చేసి మనం కనుక చూసుకుంటే మార్చి 4వ తారీఖు మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో మనకి డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే మనకైతే నిన్న వచ్చేసి చాలా వరకు అయితే డబ్బులు అయితే వచ్చిందని చాలామంది రైతన్నలు అయితే మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో నిన్న వచ్చేసి రైతు భరోసా డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి ఈ రోజున కూడా మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే కొత్తగా రైతన్నలు మన ఛానల్ అయితే చూస్తున్నారో ఒక్కసారి మీరైతే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఈరోజు విడుదల అవుతాయి, రేపు విడుదల అవుతాయి. చాలామంది ఆశతో మీరైతే ఎదురైతే చూస్తారు కదా. సో చెప్పిన విధంగా ఏమైనా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చిందంటే ప్రజెంట్ వరకు మనం చూసుకుంటే రైతన్నలకు వచ్చేసి మనకి యాసంగి పంటకు మాత్రమే సంబంధించిన డబ్బులు అనేది విడుదల చేస్తుందంటే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక రూపాయి కూడా మన రైతన్నలకు అయితే ఖాతాలు అయితే జమ చేయలేదు. సో దీనిపైన వచ్చేసి చాలామంది రైతన్నలు అయితే మండిపడుతున్నారండి. ఎందుకు మనకైతే రెండు పంటలకు ఇచ్చే బదులు ఏదైతే ఉందో మనకి 15,000 రూపాయలు అవి ఇవ్వకుండా మళ్ళీ 6,000 రూపాయలు అయితే ఇస్తున్నారు. గతంలో వచ్చేసి ఎకరానికి 15,000 అయితే చెప్పారు కదా, మళ్ళీ ఇప్పుడు తగ్గించారని చాలామంది ఎప్పుడైతే పథకం అయితే ప్రారంభించారో అప్పటి నుంచి ఇప్పుడు దాకా అయితే చెప్తూనే ఉన్నారు. అయినా సరే మనకైతే వాళ్ళు ఏదైతే చెప్పారో అదే విధంగా మనకైతే 6,000 రూపాయలు అనేది విడుదలైతే చేస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల మనకైతే ఈసారి వచ్చేసి 6,000 రూపాయలు అయితే జమ చేస్తున్నామని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు మనకైతే చెప్పారు కదా జనవరి 26వ తారీఖున. సో అదే ప్రకారంగా ఇప్పటికైతే జనం మనకి మార్చి 4వ తారీఖు వరకు అయితే వచ్చింది కాబట్టి దాదాపుగా మన తెలంగాణలో మనకి 3,200 కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేసినట్టు మనకైతే నిన్నటి వరకు అయితే లెక్క అయితే ఉందండి. సో ఈ రోజు కూడా మనకు ఒక 800 కోట్ల నుంచి రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మొత్తంగా మనకి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రానున్నాయండి. సో మీరైతే ఒక్కసారి నిన్న ఎవరైతే పొంది ఉన్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఈ రోజున కూడా మనకైతే తెలంగాణలో ఉన్న రైతులకైతే మధ్యాహ్నం తర్వాత నుంచి మనకైతే 2 తర్వాత నుంచి డబ్బులు అయితే వస్తున్నాయండి. సో అప్పటి వరకు మీరైతే వేచి ఉండండి. డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. ఎందుకంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మన రైతన్నల కోసం నేనైతే తీసుకొస్తున్నాను కాబట్టి ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.